ఓం నమః శివాయ. భగవాన్ శ్రీ రమణ మహర్షుల జీవితం గురించి తెలుసుకునే ముందు శ్రీవారి ముత్తాత కాలంలో జరిగిన ఒక విచిత్ర సంఘటన గురించి ముందుగా తెలుసుకుందాం. శ్రీ రమణుల ముత్తాత కాలంలో ఒక సన్యాసి భిక్ష కోసం వారింటికి వచ్చాడు. ఆయన చిరాగ్గా, దున్నపోతులా ఉన్నావు, పని చేసుకోరాదా అని కేకలేశాడు. ఆ సన్యాసి కోపంతో, నీ వంశంలో కూడా నాలాగే తరానికొకరు సన్యాసి అయి ఇంటింటికి అడుక్కుందుగాక అని శపించాడు. 3 తరాలు ఆ శాపం ఫలించింది. భగవాన్ తాతల్లో ఒకరు సన్యాసులయ్యారు. ఆయన పేరు శివానందయోగి. రెండో తరంలో భగవాన్ పెద్ద తండ్రి వెంకటేశ్వర్ 18 సంవత్సరాలకే విరక్తుడయ్యాడు. మూడవ తరంలో మన కథానాయకుడు, అదేనండి మన భగవాన్ రమణ మహర్షి, 16 సంవత్సరాల వయసులోనే ఇల్లు వదిలి arunachalam వెళ్ళిపోయారు. ఆ సన్యాసి ఇచ్చిన శాపం మానవాళికి తరుణోపాయమైంది. లేకపోతే శ్రీరమణుడు పుట్టి ఉండడమేమో. ఆనాటి శాప సంఘటనయే ఈ శ్రీరమణుల అవతారానికి నాందిగా మనం భావించవచ్చు. బహుశా అదే అందులోని దేవరహస్యమేమో. తమిళనాడు రాష్ట్రంలోని మధురకు దగ్గరలో తిరుచులి అనే గ్రామం ఉంది. ఈ గ్రామమంతా నీటితో నిండిపోతున్నప్పుడు పరమశివుడు తన శూలం యొక్క చివరి భాగంతో ఒక భూభాగాన్ని ఎత్తి పట్టుకున్నాడు. అప్పుడు ఆ నీరు శూల వివరంలో పడుతుండగా అక్కడ ఒక సుడి ఏర్పడింది. అందువల్ల ఆ ఊరికి ఆవక్తక క్షేత్రమని పేరు వచ్చింది. త్రిశూలం చివర గుచ్చి ఎత్తడం వల్ల శూలపురమని, త్రిశూలపురమని, తిరుచ్చిలి అని పేర్లు వచ్చాయి. హిరణ్యాక్షుని పాపస్పర్శ తొలగించుకోవడం కోసం పూర్వం భూదేవి Shiva ని ఈ ప్రదేశంలో పూజించినందువల్ల దీనికి భూమినాథ క్షేత్రమన్న ఇంకొక పేరు కూడా కలదు. భూమినాథేశ్వరుడి భార్య సహాయాంబ. ఆ ఊళ్ళో దేవాలయం ముందున్న కోనేరులో ఒక తీర్థం ఉంది. తమిళ మాసం మాఘ పౌర్ణమి ముందు ఆ కోనేరు నీరు ఒక్కొక్క రోజు మెట్టు మెట్టు పైకి వచ్చి 10వ రోజుకి కోనేరు నిండేది. ఆ కోనేటి మండపంలో Shiva నికి ఆ జలంతో అభిషేకం చేసిన తర్వాత రోజు నుండి ఆశ్చర్యం కలిగించే విధంగా ఒక్కొక్క అడుగు తగ్గి పూర్వంలా ఉండేది. ప్రతి సంవత్సరం ఆ విధంగా జరిగేది. ఆ పున్నమికి అక్కడ స్నానం చేయటం కోసం యాత్రికులు గుంపులు గుంపులుగా వచ్చేవారు. ఆ నీటిలో స్నానం చేసినట్లయితే చర్మరోగాలు తగ్గేవి. ఆ నీటిలో గంధకముంది. స్నానం చేసిన యాత్రికులు వెండి నగలు నల్లబడేవి. దీన్ని తర్వాత చూశానని రమణులు భావికాలంలో భక్తులకు చెప్పేవారు. తిరుచ్చిల్లో పాపహరిణి కౌండిన్య నది ఉంది. కౌండిన్యుడు ఈ ఊళ్ళో తపస్సు చేశాడు. క్షామకాలంలో Shiva ని ప్రార్థించటం వల్ల ఈ నది పుట్టింది. మాళవరాజు పుత్రుడు సోమశీతలుడు ఈ నదిలో స్నానం చేసి భయంకరమైన కుష్ఠవ్యాధిని పోగొట్టుకున్నాడు. ఇట్లే ఎంతో మంది రోగ విముక్తులయ్యేవారు. తిరుచ్చిలిలో ఒక పెద్ద చెరువు ఉంది. ఆ చెరువు మట్టం గ్రామం మట్టం కంటే ఎత్తు, ఎంతో ఎత్తు.
ఆశ్చర్యం ఏమిటంటే ఎంత జలం వచ్చినప్పటికీ ఏనాడూ కట్ట తెగలేదు. అట్టి పరమ పవిత్రమైన తిరుచుళి స్థల పురాణ మహత్యం త్రిశూలపురం అనే పేరుతో స్కాంద పురాణంలో ఉంది. త్రిశూలపురం అనగా తిరుచ్చియే. అటువంటి పవిత్రమైన క్షేత్రమైన తిరుచుళి గ్రామంలో శ్రీ రమణులు జన్మించారు. శ్రీ భూమినాథేశ్వరుని ఆలయానికి ఈశాన్యంలో గల ఒక ఇంటిలో శ్రీ సుందరమయ్యరను వారి భార్య అలగమ్మ ఉదయం నుండి పురిటి నొప్పులతో బాధపడుతుంది. ఆ రోజు హిందువులకు పర్వదినమైన ఆర్ద్ర దర్శనోత్సవం. ఆమెకు సహాయంగా సుందరమయ్యరు తల్లి, పొరుగింటిలో ఉన్న లక్ష్మీ అమ్మాళను, ఒక గుడ్డి అవ్వ, ఇంకొంతమంది స్త్రీలు ఉన్నారు. అది 1879 డిసెంబర్ 29వ తేదీ అర్ధరాత్రి దాటింది. ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం 30వ తేదీ వచ్చింది. 1 గంట సమయం. పునర్వసు నక్షత్రంతో కూడి చంద్రుడు ప్రసిస్తున్న వేళ. ఆలయం నుండి ఊరేగింపుగా బయలుదేరిన భూమినాథేశ్వరుడు గ్రామంలో తిరిగి ఆలయానికి చేరబోతూ ఒక్క క్షణకాలం ఆగాడు. సరిగ్గా ఆ క్షణకాలంలో అలగమ్మకు మగబిడ్డ పుట్టాడు. మనువడు పుట్టినందుకు సంతోషంతో పొంగిపోవలసిన సుందరమయ్యరు తల్లి ఏడవడం మొదలుపెట్టింది. ఆమె ఎందుకు ఏడుస్తోందో అర్థం కాక పక్కనే ఉన్న గుడ్డి అవ్వ, ఎందుకు ఏడుస్తున్నావమ్మా అని అడిగింది. దానికి బదులుగా ఆమె, నా కూతురు లక్ష్మి కాలం చేసింది కదా, దాని బిడ్డ రామస్వామి ఇక్కడే పెరుగుతున్నాడు. అలగమ్మ మొదటి కాన్పు ఆడబిడ్డ చనిపోయింది. రెండవ కాన్పు నాగస్వామి. ఇప్పుడైనా ఆడపిల్ల పుడితే రామస్వామికి ఇచ్చి పెళ్లి చేద్దామనుకున్నాను. కానీ సంబంధం నిలుపుకునే అదృష్టం నాకేది అని వాపోయింది. ఊరుకో అమ్మా, మగబిడ్డ బంగారు బొమ్మలా వెలిగిపోతున్నాడు. మా నాయన అవతారమూర్తిలా ఉన్నాడు, చూసి కూడా ఏడుస్తావా అని ఆ గుడ్డి అవ్వ ఆమెను ఓదార్చసాగింది. గుడ్డిదైన ఆ లక్ష్మీ అమ్మల్కి ఆ బాలుని రూపురేఖలు ఎట్లా కనపడ్డాయి? ఆ సమయమున ఏదో గొప్ప తేజస్సు ఉదయించినందువల్లనే ఆమె బాలుణ్ణి చూడగలిగింది. ఆ సంఘటనకు తగినట్లుగా అతడే భావికాలంలో భగవాన్ శ్రీ రమణ మహర్షి అనే కళ్యాణనామంతో ప్రపంచ ప్రఖ్యాతి పొందారు. కలియుగానికి అధికారిక గురువైన శ్రీ కుమారస్వామి అవతార స్వీకారాన్ని ఆరాధింపబడ్డారు. జై రమణ మహర్షి స్వామి నమః.